హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈ చెట్టు చూడండి, సపోటా చెట్టు. ఇది వృక్ష వృక్షరాజు ఫ్రెండ్స్. ఇది ఎన్నో కాయలు కాసింది ఫ్రెండ్స్, ఎన్ని వేల కాయలు కాసిందో ఈ సంవత్సరం. చూడండి, ఇగో దానిపైన ఒక చిన్న పిచ్చుక, పచ్చని పిచ్చుక ఆట ఆడుతుంది చూడండి, పోతుంది చూడండి. ఇక పూత పూసింది, చిన్న చిన్న పూత ఫ్రెండ్స్. ఏముందిరా ఇక పూత, ఇక కాయలు ఇంకా ఉన్నాయి. మస్తు కాస్తుంది ఇది ఘోరంగా, బాగా మస్తు మంది మీ ఎన్ని క్వింటాళ్ళ కాయలు వెళ్ళినాయి ఫ్రెండ్స్ చూడండి. చూసి వేల కాయలు కాసింది ఫ్రెండ్స్. చూపెడతాగు. ఇగో ఇంకా ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇగో మస్తు మంచి చెట్టు ఫ్రెండ్స్ ఇది. ఇగో ఫ్రెండ్స్, బాగా తిన్నాం ఫ్రెండ్స్, అందరం తిన్నాం. ఎంత మంచిగా ఉన్నాయో కాయలు. ఒక పండన్న దొరుకుతుందని చూస్తున్నా ఫ్రెండ్స్. పండు దొరికితే మీ ముందు తిని చూపెడదామని. కాయలే ఉన్నాయి, ఇంకా కాస్తుంది ఇది చూడండి. ఇవన్నీ బిల్డింగ్స్ మా ఇంటి పక్కల వాళ్ళే అందరి ఫ్రెండ్స్. ఇది వేరే వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్, మా ఇల్లు కాదు. మా ఇల్లు అని అనుకోకండి. రావి చెట్టు ఇదంతా నువ్వు ఫ్రెండ్స్, నువ్వుల కిర్ర నువ్వులు అదంతా. ఇక ఇది సోర చెట్టు, బెండ చెట్టు, చిక్కుడు చెట్టు. మళ్ళీ అక్కడ ఒక సపోటా చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడ ఒక సపోటా చెట్టు ఉంది, ఇక్కడ ఒక కారు ఉంది, ఇక్కడ బిల్డింగ్ ఉంది.
ఎంత మంచిగా కాస్తుంది ఫ్రెండ్స్ చెట్టు. సపోర్ట్ సపోటా చెట్టు ఇది తల్లి లాంటిది ఫ్రెండ్స్. ఒక తల్లే, తల్లిగానే మనకు అన్నం పెట్టినట్టు ఈ చెట్టు కూడా మనకు కాయనిస్తే తింటే ఇది ఒక తల్లే, చెట్టు కూడా ఒక తల్లి ఫ్రెండ్స్. ఇది ఎంత పెద్ద పెద్ద కాయలు కాసిందో, కాసినప్పుడు మళ్ళీ వీడియో చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్నాయి ఇవి. ఇది ఇంతే ఫ్రెండ్స్. ఇది యాప చెట్టు ఫ్రెండ్స్. ఇది ఏంటో తిప్పేది మనకు తెలియదు ఫ్రెండ్స్. ఇది భలే ఉంది, నాకు తెలియదు ఇదేంటిదో. కామెంట్ పెట్టండి, నాకైతే తెలియదు. మరి ఇసుక తిప్పేదా, ఇంకా తిప్పేది కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక తాకుతుంది, ఎంత తిరుగుతుంది, వెరైటీ ఉంది. మరి ఇదేంటిదో తెలియదు ఫ్రెండ్స్. టాటా స్కై. యాప చెట్టు, యాప చెట్టు ఇంటి ముందు ఉంటే లక్ష్మీ స్వరూపం ఫ్రెండ్స్. ఉగాది రోజు యాప చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుందట ఫ్రెండ్స్. చింత ఉండద్దు, చింత ఎడుతుందట ఫ్రెండ్స్. యాప ఉండొచ్చు, చింత ఎడితే మనకు మంచి జరగదట ఫ్రెండ్స్. యాప ఏం కాదు, యాప ఉండొచ్చు. మళ్ళీ సపోటా కాయ ఎంత బాగుంది ఫ్రెండ్స్ చూడండి. తినేటట్టు ఏమైనా పాలు వస్తాయి పిచ్చితే ఫ్రెండ్స్. పండు దొరుకు కదా మంచిగా ఉండు ఫ్రెండ్స్. పండు కోసం వెతుకుతున్నా, మీ ముందు నేను ఒకటి చూపెడదామని. ఇది పండేనా కాదు ఫ్రెండ్స్, ఇది కూడా కాదు ఫ్రెండ్స్, ఇది కూడా కాదు. పండమ్మ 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 ఒక్కసారన్నా దొరకవేమో పండమ్మ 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 ఒక్కటన్నా మాకు దొరికి చూడు పండమ్మ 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 ఒక్కసారన్నా. ఎందుకు ఇవి కనబడతలేదా ఫ్రెండ్స్? పండమ్మ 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 ఒక్కసారన్నా. పిట్ట ఫ్రెండ్స్ చూసిర్రా?
ఇగో ఫ్రెండ్స్, ఇవన్నీ దిగుతున్నా ఫ్రెండ్స్. కింద పెడతా కానీ పెట్టుకుంటే ఇట్లాంటి చెట్టు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది మస్తుగా వస్తుంది విత్తనం, చాలా మంచి విత్తనం. ఎడ తెచ్చిరో ఇది తెలియదు. ఐదు రెండు మూడు క్వింటాల కాయలు కాసింది ఫ్రెండ్స్. అట్లా అది కూడా యాప చెట్టే ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎట్లున్నాయో, మస్తు కాయలు ఉన్నాయి, ఫుల్ కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లున్నాయి, ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. ఇగో కొమ్మలు, చెట్టు ఇవన్నీ చూడండి, కొమ్మలు చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇక మొదలు కాని చెలువు పెడుతున్నా. ఇది వృక్షరాజు ఫ్రెండ్స్, వృక్షరాజు ఫ్రెండ్స్. ఒక అక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, పండు ఉంది కావచ్చు కానీ మనకు అందదు, అస్సలు అందదు. Bye friends.